మీకిది తెలుసా? మన దేశంలో తగ్గిపోతున్న జంతు జనాభా గురించి? మనిషి పుట్టక ముందు సంవత్సరానికి ఒక జీవజాతి మాత్రమే అంతరించేదంట. అది ప్రకృతి సహజం. కానీ ఇప్పుడు ప్రతి ఇరవై నిమిషాలకు ఒక జీవజాతి అంతరించిపోతుంది. ఇది చాలా భయం కలిగించే విషయం. ఎందుకంటే జంతువులు ప్రకృతి సమతుల్యతను కాపాడుతాయి. పులి మన జాతీయ జంతువు. రాయల్ బెంగాల్ పులులు ఎక్కువగా భారత్, బంగ్లాదేశ్లో కనిపిస్తాయి. ఒకప్పుడు వేల సంఖ్యలో ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం వందల్లోనే ఉన్నాయి. ఇంకా బట్టమేక పక్షి, కలివికోడి, పుంగనూరు ఆవు లాంటి జంతువుల సంఖ్య కూడా రోజు రోజుకు తగ్గిపోతుంది. ఇక్కడ కనపడుతున్న పక్షి పేరు రాబందు. ఇది రెండు అడుగుల ఎత్తుగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ పక్షి మన రాష్ట్రంలో కనిపించడం లేదు. మీ ప్రాంతంలో దీని ఆచూకీ కనపడితే వెంటనే తెలియచేయాలని తెలంగాణ జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేస్తున్నది.